హాయ్ ఫ్రెండ్స్, చాగలమర్రి మరియు మండల ప్రజలందరికీ మన MBఎలక్ట్రానిక్స్ అండ్ సెల్ పాయింట్ ఇంకొక ఆఫర్తో మీ ముందుకు వచ్చింది. ఆ ఆఫర్ ఏంటంటే Vivo V50 mobile. ఈ మొబైల్ కొన్నవారికి Green Chef electrical stove, Green Chef mixie, buds మరియు V-Guard pedestal fan, buds, neck band మరియు కూలర్, నెక్ బ్యాండ్, బడ్స్. ఈ కాంబో ఆఫర్లో మీకు నచ్చిన ఒక కాంబో ఆఫర్ మీ ఇంటికి తీసుకెళ్ళవచ్చు. మాకు నచ్చిన కాంబో ఆఫర్ కదండి, మీకు నచ్చిన కాంబో ఆఫర్ మీ ఇంటికి తీసుకెళ్ళవచ్చు. అలాగే టీవీఎస్ మరియు బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. క్రెడిట్ కార్డు ఉన్నవారికి 10% క్యాష్ బ్యాక్ ఉంది. మరియు ఈ మొబైల్ రేపు అనగా 24వ తారీఖు సేల్ స్టార్ట్ అవుతుంది. త్వరపడండి. మా MBఎలక్ట్రానిక్స్ అండ్ సెల్ పాయింట్ పేజీని ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్తో, మరిన్ని ఆఫర్తో మీ ముందుకు వస్తాము. Thank you.